అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
వెలుగులో నడిచిన మనము అన్యోన్య సహవాసము గలవారమై
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రతి పాపము నుండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన వాడా, ఘనమైన పాదాల వందనాలు. ఈ దినమందు నీ మాటలను సెలవిస్తున్నాం. ఇవి మావి కాదు, నీవి. నీ మాటలు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, బలపరచాలి. సహాయం చేయమని అడుగుచున్నాం. వచ్చి వారు మర్చివారు వెనకలేని వారం శిలువ సాటును మరుగుపరుచుకుని ఎడదల ఆత్మగల శక్తి వాడుకోమని ఏసునామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. వాక్యం సెలవిస్తుంది, ఎవరిని సెలవిస్తుంది? యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయను. మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనిషి అనేవాడు నా దృష్టిలో తల్లి గర్భములో నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి కూడా పాపమునకు చాలా చాలా ఆసక్తి చూపుతూ ఉంటాడు. పిల్లల దగ్గర నుండి, యవనస్తుల దగ్గర నుండి, వృద్ధుల దగ్గర నుండి, నడికారు వయసు కలిగిన వారి దగ్గర నుండి కూడా అందరూ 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 కూడా పాపమునకు చక్కగా చక్కగా ఇష్టపడుతున్నటువంటి వారు. దేవునితోని సహవాసము కలిగేటువంటి సందర్భములోనే సర్పము యుక్తము కలిగినదై అవ్వను ఆదామును మరి మోసపురిచిన సందర్భములో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పాపము అందరిని పరిపాలన చేస్తూ ఉంది. అందుకని ఇక్కడ రాయబడి ఉంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. పవిత్రపరిచేది ఒకటే ఒకటి ప్రపంచంలో యేసు రక్తము. పవిత్రపరిచేది ఒకటే ఒకటి ప్రపంచంలో యేసు రక్తము తప్ప మరి ఇంకొకటి లేదు. అది కూడా పాపముల విషయములోనే. మరి దేనినైనా పవిత్రపరచవచ్చు, ప్యూరిఫై చేయొచ్చు. మురికి నీళ్ళను ఇప్పుడు మంచి నీళ్ళుగా చేస్తున్నారు. సముద్రపు నీరును జపాన్ లాంటి వారు, చైనా లాంటి వారు, ఇంకొక లాంటి వారు తీయట నీళ్ళుగా చేసుకుంటున్నారు.
వేస్ట్ చెత్తలో నుండి కూడా గ్యాస్ను సృష్టిస్తున్నారు. ఎన్నెన్నో ప్రయోగాలు ఉండొచ్చు. ఈ భూప్రపంచంలో ఎన్ని ప్రయోగాలు ఉన్నా సరే, ఎన్ని ప్యూరిఫై ఫిల్టర్స్ ఉన్నా సరే, పాపము విషయంలో పాపములను శుద్ధి చేయడానికి, పాపములు కడగడానికి, పాపములు తీసివేయడానికి ఎవరు రాలేదు, ఏ మిషనరీ లేదు, ఏ మిషన్ లేదు. ఒకటే ఒకటే లోక పాపములను మోసుకొని పో దేవుని గొర్రెపిల్లే కేవలం ఆ పాపములను సంహరించేది, ఆ పాపములను క్షమించేది. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. పవిత్రమైనటువంటి మనుషులుగా దేహము ఆత్మ రెండు పవిత్రము కలిగి ఉంటేనే మనము దేవునితో సహవాసం చేయగలుగుతాము, దేవునితో ఉంటాము, దేవుని యందు మనము నడవబడే వారముగా ఉంటాము. అది లేకపోతే ఉపయోగము లేనే లేదు. దేవుని వాక్యము మనం సెలవిస్తున్న సందర్భంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను యేసు రక్తమే. అది కేవలం యేసు రక్తం వల్లనే జరుగుతుంది. హెబ్రీ 13:12 కూడా కొన్ని మాటలను మనము చదువుకున్న ఎడల, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను శుద్ధి చేయుటకై,
తన స్వరక్తము చేత పరిశుద్ధపరచుటకై
పరిశుద్ధపరచుటకై గవిని వెలుపుట శ్రమ పొందవలెను.
గవిని వెలుపట శ్రమ పొందెను.
గొల్గొతా కొండ మీద శ్రమ పొందవలెను. ఊరికి బయట ఆయనను సిలువ వేశారు. ఊరికి బయట సిలువ వేశారు, రాళ్లతో కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, వస్త్రాలను లాక్కున్నారు, ముఖము మీద ఉమ్మి వేశారు, చేతులకు గాయాలు, కాళ్ళకు గాయాలు, పక్కటెముకలు గాయాలు, బల్లెపు పోట్లతో మరి డొక్కలో పొడిశారు. యూదులు రాజంటాన్ని అపహాసం చేశారు, వస్త్రాలు లాక్కున్నారు, నిన్ను నువ్వు రక్షించుకోమన్నారు. ఈ ప్రజలందరూ కూడా మనుషులను వేధిస్తూ ఉన్నారు, బాధపరుస్తూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా దేవునిని ప్రేమించలేదు. ఈరోజు మనల్ని ప్రేమించే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఈ భూలోకంలో మన బంధువర్గం మనల్ని ప్రేమించదు. మనకి బంధువర్గమే శత్రువులు అవుతారు. ఎవరు అవుతారో తెలుసా? మన బంధువులే శత్రువులు అవుతారు. వాస్తవానికి మన బంధువులు మన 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 విషయాలలో మరి ఎంతగానో సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయరు. ఎందుకంటే దూరపు కొండలు నునుపు అన్నమాట. దూరపు కొండలు నునుపు, మిగతా వాళ్ళు చాలా మంచిగా ఉంటారు వాళ్ళకి. కాబట్టి గమనించండి, యేసుప్రభు వారి విషయాలు జరిగింది అదే. ఇవాళ మన విషయాల్లో జరగడం పెద్ద విశేషం ఉంది, మనలను దూషించడం పెద్ద విశేషం ఉంది, మనల్ని ఆడిపోసుకోవడం పెద్ద విశేషం ఉంది, వాళ్ళట్లా వీళ్ళట్లా అంటాం పెద్ద విశేషం కాదు. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు వారికి స్వయంగా జరిగింది. యూదయ జన సమూహము సైతం కూడా పిలాతు దగ్గర ఆ పాపమేదో మాకు రానివ్వండి, మేము అనుభవిస్తాం, కానీ ఈ యేసు ప్రభువును మాత్రం మీరు వదలటానికి వీలు లేదు, సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేసినటువంటి సొంత జనాంగం అన్నమాట. ఇలా మన గోత్రంలో మేము ఉన్నామంటే మమ్మల్ని ప్రేమించే వాళ్ళు లేరు. ఈరోజు గోత్రం చెప్పుకొని మేము బతకట్లేదు. ఇక్కడ దేవుని గోత్రం చెప్పుకొని బ్రతుకుతున్నాం, దేవుని గోత్రం చెప్పుకొని వాక్యం సెలవిస్తున్నాం, దేవుని పేరు చెప్పుకొని మేము గాలి పీల్చుకుంటున్నాం, దేవుని పేరు చెప్పుకొని మేము బ్రతుకుతున్నాం. ఎందుకంటే మనుషులు సహాయం వ్యర్థం అనుకున్నాం ఇప్పుడు. మనుషులు నమ్మదగిన వాళ్ళు కాదు. మనుషులు వాళ్ళంత దుర్మార్గపు ఆలోచనలు ఇంకెవరికీ ఉండవు ఈ సృష్టిలో. ఎందుకంటే మనుషులు కీడు కోరుకునేవాళ్ళు, మనుషులు చెడు తలంపులు కలిగిన వారు. కాబట్టి అలాంటి మనుషులు నేను ఎప్పుడు నమ్మను. ఒకటే, దేవుడి వైపు చూడాలి. మనం ప్రేమిస్తే మనం ప్రేమిద్దాం, మనల్ని ద్వేషిస్తే ప్రేమిద్దాం, మనల్ని దూషిస్తే ప్రేమిద్దాం, మనలను వ్యతిరేకిస్తే మనం ప్రేమిద్దాం. ఇదే మనకు తెలిసిన సత్యము, ఇంకొకటి లేదు, ఇంకొక సత్యము.